హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా అయితే ఈరోజు వ్లాగ్లో కృష్ణాష్టమి మా ఇంట్లో ఎలా చేసుకున్నానో, ఆ తర్వాత ఎలా అంటే daily vlogs కదా, నా రోజు వారి పనులు ఎలా ఉంటాయో ఏంటో వ్లాగ్స్లో అయితే చూస్తున్న వాళ్ళందరికీ తెలుస్తుంది. ఇంకైతే ఈరోజు ఏంటో వ్లాగ్స్లో అయితే చూసేద్దాము. అంతకంటే మంచి ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎవరైనా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అయితే ముందుకు వెళ్తుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేస్తారనుకుంటున్నాను. ఇంకైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. కృష్ణాష్టమి ఈరోజు అంటే సాటర్డే వచ్చింది కాబట్టి ఫ్రైడే వరలక్ష్మి అది శ్రావణ మాసం పూజ అవన్నీ చేసుకున్నాక ఆ రోజు ఎర్లీ మార్నింగ్ లేచేసి చక్కగా ముగ్గులు అయితే పెట్టుకున్నాను అనమాట. కృష్ణ అడుగులు వేయడం భలే బాగుంటుందండి, అసలు చాలా చక్కగా ఉంటాయి. ఈజీగా చేత్తో అయితే వేసేసుకోవచ్చు. దానికి ముందుగా బియ్యం పిండి అయితే రెడీ చేసి పెట్టేసుకుంటే బియ్యం నానబెట్టేసి మిక్సీకి వేసుకొని కొంచెం పలచంగా చేసేసి చేత్తో అడుగులు వేసుకున్నారంటే ఈజీగా వేసేసుకోవచ్చు. చేతగాని వాళ్ళు అంటే చేతగాని ఎవరికన్నా ఫస్ట్ టైం వేస్తున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా వేసుకోవచ్చు అనమాట. చాలామంది చాలా ఇది కష్టపడుతూ ఉంటారు అడుగులు వేసుకోవడానికి. ఏం లేదండి, బియ్యం పిండి ఉంటే చక్కగా వేసేసుకోవచ్చు. ఇంకా అయితే ఈరోజు సింపుల్గా చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. చూసారు కదా, చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి చిన్ని చిన్ని కృష్ణ పాదాలు అయితే చాలా బాగున్నాయి అనమాట. మా మోక్ష లిల్లీ వాళ్ళు పెద్ద పిల్లలు అయిపోయారు కాబట్టి వాళ్ళకైతే కృష్ణుని వేషాలు ఏమీ వేయలేదనమాట. మామూలుగా అయితే చిన్నపిల్లలప్పుడు చాలా బాగా వేసేదాన్ని, వాళ్ళకి చాలా క్యూట్గా ఉండేవాళ్ళు అనమాట. ఇద్దరు కూడా ఇద్దరికి వేసేదాన్ని, కానీ ఇప్పుడైతే కుదరట్లేదనమాట. ఇంకా ఏం ఇంకా వాళ్ళకైతే ఇంకా వేసేది లేదు కాబట్టి ఈ విధంగా అయితే కింద కూడా ముగ్గు అయితే వేసుకున్నాను, చక్కగా వేసుకున్నాను అనమాట. ఇంకైతే ఇది ఇంట్లో తులసి చెట్టు ఉంది కాబట్టి మనం ఎన్ని చేసినా కూడా ఆ ప కృష్ణుడికి ఒక తులసి దళం ఇస్తే చాలా సంతోషపడతాడు కాబట్టి ఈ ఇంట్లో ఉన్న తులసి దళాలు తీసుకొచ్చేసి స్వామివారికి ఇలాగ అర్చన చేసుకున్నాను అనమాట. ఈరోజు కూడా వెంకటేశ్వర స్వామికి కూడా అవి సమర్పించేసి తులసి ఇంట్లో, అందుకనేసి ప్రతి ఇళ్ళల్లో కూడా తులసి చెట్టు అనేది పెంచుకుంటూ ఉండండి. దానివల్ల ఆరోగ్య రహస్యాలు ఉన్నాయి, అలాగే పూజకు కూడా ఉపయోగపడుతుంది కాబట్టి అందరూ కూడా ఈ విధంగా పూజ అయితే చేసుకోవాలనుకుంటున్నాను. తులసి చెట్టు ఇంట్లో పెట్టుకోండి చక్కగా, ఇది ఆక్సిజన్ లెవెల్స్ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి తులసి చెట్టులో మనకు సైన్స్ పరంగా కూడా తులసిని ఇంట్లో పెంచుకుంటే మనకు బాగా ప్రయోజనం ఉంటుంది. ఇంకైతే పూజ చేసుకున్నాక సాయంత్రం వచ్చేసి మార్నింగ్ అలా చేసుకునే ఉంటాం. సాయంత్రం వచ్చేసి లడ్లు అయితే లడ్లు పెట్టాను అనమాట నైవేద్యం. పొద్దున అటుకులు లేవనేసి పొద్దున షాప్కి వెళ్ళి అటుకులు తీసుకొచ్చుకున్నాము. ఆ మార్నింగ్ షాప్ షాపింగ్ ఎలా చేసిందో వ్లాగ్లో చూడండి. నేను పూజ అయిపోయినాక ఈవినింగ్ అటుకులు పెడదామనేసి అటుకులు లేవైతే యాక్చువల్లీ ఇంట్లో వెళ్ళేసి ఇది కింద స్టెప్స్ దిగుతుంటే కాకర చెట్లు చూస్తున్నారు కదా, కాకర తీగ ఉంటుంది, దానికి ఒక మొత్తానికి ఒక పది అలా ఉంటాయి, పది పదకొండు అలా ఉంటాయండి. చిన్న చిన్న బుడ్డ బుడ్డ కాకరకాయలు. ఇవైతే మా పిల్లలు భలే సంతోషపడుతున్నారు. కానీ ఇవి మనకు కట్ చేస్తానికి కుదరదు, ఇంత చిన్న చిన్నవి కదా, ఒకటి ఒకటి ఆ సేమ్లో అన్నీ ఈక్వల్గా రావు కాబట్టి అలాగే వదిలేయటం బెస్ట్. ఇంకా అక్కడ రోడ్లో వెళ్తూ ఉంటే మా హస్బెండ్ వాళ్ళ ఇది ఎన్సీసీ వాళ్ళది ఇది మార్కెటింగ్ వాళ్ళు పెట్టున్నారనమాట. ఈ కృష్ణాష్టమి కదా, రోడ్లు అంతా చూడండి ఎక్కడ ఇది షాప్కి వెళ్ళాలంటే మాది అనమాట దారి. ఈ ఇక్కడ వచ్చేసి అన్నీ అమ్ముతా ఉన్నారు, చూస్తున్నారు కదా సైడ్ అంతా అరటి పిలకలు అవన్నీ అమ్ముతా ఉన్నారు బాగా. ఇక్కడ ఇది ఇక్కడ బాగా ట్రాఫిక్ అవుతుందండి. ఈరోజు కొంచెం ట్రాఫిక్ అయితే లేదు, కానీ మామూలుగా ట్వంటీ మినిట్స్ పడుతుంది అనమాట ఈ ట్రాఫిక్లో వెళ్ళాలంటే. ఇప్పుడైతే రోడ్డు అస్సలు, ముందైతే రోడ్డు అస్సలు లేదు, ఇప్పుడైనా రోడ్డు బాగానే ఉంది. అసలు ఇక్కడ నాకు వీడియోలో చూస్తూ ఉంటే ఈ రోడ్డు ఎక్కడ నాకే కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉందన్నమాట, ఎక్కడ చూస్తున్నా ఎక్కడనేసి. అంటే ఇక్కడైతే షాప్కి అయితే వచ్చేసామన్నమాట. ఇది రెగ్యులర్గా ప్రాజెక్ట్ తీసుకునేది అనమాట. వీళ్ళ డాడీ వచ్చుంటే డీమార్ట్కి వెళ్ళి ఉండేవాళ్ళమి, కానీ డీమార్ట్కి ఈసారి వెళ్ళలేదు. సరే వేరే దగ్గర తీసుకుందామనేసి అక్కడ వెళ్తున్నాను. ఇది కడ్డీల ప్యాకెట్ వెతుకుతున్నానండి. లాస్ట్ టైం అయితే ఈ కడ్డీల ప్యాకెట్లో ఒకటి ఒక పెన్ను ఇస్తారనమాట. కడ్డీల్లో పెన్ను తీసుకుందామని చిన్న ఉంటే చిన్న వాటిలో పెన్ను ఉంటుంది. సరే ఇంక లేవనేసి ఏదో ఒకటి తీసేసుకొని కొన్ని సామాన్లు అయితే సరుకులు అయితే తీసేసుకున్నాను అనమాట. ఇంకా వీళ్ళు జ్యూస్ అడుగుతుండేసరికి జ్యూస్ షాప్కి అయితే వెళ్ళాము. వీళ్ళు ఎక్కడ జ్యూస్ తాగినా కూడా వీళ్ళ మామ షాప్లోనే జ్యూస్ బాగుంటుంది అంటారండి. ఏదంటో మా మామ తప్ప మా తమ్ముడు మిల్క్ షేక్ భలే చేస్తాడనమాట. ఇది చాక్లెట్ మిల్క్ షేక్ అని ఏది కూడా భలే చేస్తాడు వాడు. వాడు జ్యూ మామ చేసినట్టు జ్యూస్లు ఎవరు చేయరు మమ్మీ అంటా ఉంటే సరేలేరా ఈసారి వెళ్ళినప్పుడు చేయించుకుందరు కానీ అని చేసి వదిలేసాను. ఇంకా ఇంటికి వచ్చేసాం కదా, బాగా క్లైమేట్ చేంజ్ అయిపోయింది. మేము రావడమే బెస్ట్ అయిపోయింది. నల్లగా ఆకాశం మబ్బులేసేసుకొని భయంకరంగా అయిపోయింది. ఆ ఆపోజిట్ వాళ్ళు జెండా ఎగరేస్తూ ఉంటే మన జాతీయ జెండా ఎగురుతూ ఉంటే భలే సంతోషంగా ఉందన్నమాట. ఇంకైతే ఈవినింగ్ పూజ అన్నీ చేసేసుకున్నాక నెక్స్ట్ డే అయితే చూద్దాము. ఇంకా ఈ నేనైతే తమలపాకుల చెట్లు వేశానండి. లాస్ట్ వ్లాగ్లో మీరు చూసినట్లయితే ఒక తీగ తెచ్చేసుకొని చెట్లు వేసుకుంటున్నాను అనమాట. అవి ఎట్లా వచ్చినాయి చూడండి. పా అప్పటికి ఇప్పటికి చ ముందైతే వే ముందు వీడియో కూడా మీకు చూపిస్తాను, ఇక్కడే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఎట్లా వేసుకోవాలో చెప్తాను. ఇక్కడ చూసారు కదా, నేనైతే కొన్ని తీగలు తెచ్చుకున్నాను. మీకు ఎక్కడ కనిపించినా కూడా దీనికైతే చూడండి వై ఇది సారీ వైర్లు అంటున్నాను, వేర్లు. ఇది వేర్లు వచ్చేస్తాయి అనమాట. వేర్లు అయితే బాగా వచ్చేసాయి అనమాట. ఇది కొంచెం టైం పడుతుంది, అప్పటికప్పుడే రావు కాబట్టి నీళ్ళలో వేసేసుకున్నారంటే ఒక టెన్ ఇది స్ట్రైట్గా మనం వేసామంటే అవి లోపల కుళ్ళిపోవడము ఎండిపోవడము జరుగుతాయి కాబట్టి అట్లా డైరెక్ట్గా గుచ్చేయకుండా ఇట్లా వాటర్లో ఏ డబ్బాలో వాటర్ వేసేసి వేస్ట్ గిన్నెలో కానీ ఏదైనా డబ్బాలో కానీ వేసేసుకున్నారంటే ఒక ఫిఫ్టీన్ డేస్కి అలా వచ్చేస్తాయి అనమాట. ఫిఫ్టీన్ డేస్ అంతేలేండి, ఫిఫ్టీన్ డేస్కి ట్వంటీ డేస్కి అయితే మొక్క బాగా ఎదిగిపోతుంది. ఆ తర్వాత దాన్ని తీసుకొచ్చేసి కుండీలు ఎక్కడ ఖాళీ, నాకైతే ఇక్కడ కుండీలు లేవు, పెద్ద చెట్లు వేసుకోవడం కూడా నాకు ఇబ్బంది కాబట్టి ఒక తొట్టులోనే పది చెట్లు కూడా వేయాల్సిన పరిస్థితి. కాబట్టి ఏ చెట్లు వేద్దామనేసి చాలా కన్ఫ్యూజింగ్గా ఉందండి. ఇవైతే చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి కదా, ఇవైతే పీకేసాను అనమాట. ఇది నాకు ఈ మొక్కలు పీకుతున్నప్పుడు ఇది ఒక డైలాగ్ గుర్తొస్తుంది, మొక్కే కదా అని పీకేస్తే పీక్ వస్తా అని డైలాగ్ గుర్తొస్తుంది అనమాట. అందుకని మొక్కలు పీకాలంటే కొంచెం భయంగా ఉంటుంది. సరే అనేసి అవి పీకేసి చెట్లు వేసిందన్నమాట. చూస్తున్నారు కదా, ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఇవి తెచ్చారనమాట. ఇంటి పక్కనే వాళ్ళకి తమలపాకుల చెట్టు, వాళ్ళకి తమలపాకుల చెట్టు ఎలా వస్తుందంటే ఇది భయంకరంగా వస్తుందండి. అసలు మొత్తం గడ్డి పరకల్లాగా మొత్తం అల్లుకుపోయి ఉంటుంది బ్యాక్ సైడ్ వాళ్ళ ఇంట్లో. అది చూపిస్తాను మీకు నెక్స్ట్ వ్లాగ్లో. వాళ్ళ తమలపాకు చెట్టు మా మిద్దె పై నుంచి బాగా కనపడుతుంది అనమాట, ఎంత బాగా వచ్చిందో. నేనైతే ఆ రోజు అది తీసుకుంచుకున్నాను కదా. ఇక్కడ బాటిల్ అయితే వేస్ట్ బాటిల్ ఒకటి ఉండింది. మామూలుగా అయితే వాటర్ బాటిల్స్ ఇవి ఉండవు. ఆ రోజు కృష్ణ ఊరు నుంచి వచ్చాడు అనమాట. బాటిల్ ఎలాగో దొరికేసింది. బాటిల్ దొరకకపోయినా కూడా ఏదో గిన్నెలో వేసేసుకోవచ్చు, జగ్గులోనో ఎట్లా కొట్ట. ఇవి నేనైతే ఒక్కటే దాన్ని వేయకుండా ఇది దాన్ని కళ్ళులో ఏదో అంటారు, ఆ కళ్ళు భాగం, కళ్ళు కాదు యాక్చువల్లీ నాకు తెలియట్లేదు, కళ్ళు కాదు ఏదో అంటారు, ఆ పార్ట్ కట్ చేసి అక్కడ అవి వేసేసానమాట. నేను ఒక రెండు మూడు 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 నాలుగు వేసానమాట. అన్నీ మనం అన్నీ వేస్తేనే ఏవో కొన్ని వస్తాయన్నమాట. ఆ కొన్నిలో కూడా కొన్ని ఆ తొట్లలో వేసినాక అవి కూడా రావు. మరి రావాలనే కోరుకుందాం, రాకూడదని ఎవరు అనుకోరు కాబట్టి సరే అనేసి ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఒక్క తీగ ఉంటే చాలండి, తోట తోట చేసేసుకోవచ్చు. మామూలుగా ఎక్కువ ప్లేస్ ఉండే వాళ్ళైతే చాలా ఈజీగా. మామూలుగా యాక్చువల్లీ తమలపాకుల చెట్టు బయట తెలియదు ఎంత కాస్ట్ ఉంటుందో, నేనేం కొనలేదు కాబట్టి ఒక ఫిఫ్టీ రూపీస్ అలా ఉండొచ్చు. మొత్తానికైతే ఆ రోజు కట్ చేసి పెట్టేసాను అనమాట. ఆఫ్టర్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత అది మీకు చూపించాను కదా ఎట్లా వచ్చేసాయో అనేసి. ఆ విధంగా అయితే మొలకలన్నీ వచ్చేసాయి. నాకు ఇక్కడ పెద్ద ఏం కుండీలు అయితే ఏం లేవు, తొట్లు అవన్నీ. అవి నేను వచ్చేసి మూడు నాలుగు కట్ చేసేసి నాలుగు దగ్గర వేసాను అనమాట. ఇక్కడ ఆల్రెడీ ముందు వచ్చిందండి, కానీ దీన్ని మేము ఊరు వెళ్ళినప్పుడు వీళ్ళ మా కృష్ణ వచ్చేసి వాటర్ పోయకుండా చేసాడనమాట. మూడు నాలుగు తీగలు వచ్చాయి అక్కడ, అలా అది ఎండిపోయింది వాటర్ లేక. ఇవి చూద్దాము ఎలా వస్తాయి ఏంటైతే నేనైతే నాలుగు దగ్గర వేసాను అనమాట. ఆ తీగలు తీసుకొచ్చేసి ఇక్కడైతే ఒకటి వేసాను, చూస్తున్నారు కదా. ఇదైతే కొంచెం పెద్దగా ఉండింది, ఇది బాగుంది. ఇంకా చూడాలా ఎలా వస్తాయి ఏంటో అనేసి కొంచెం ఒక ఫిఫ్టీన్ డేస్ అయినాక చూపిస్తాను. ఇంకైతే నెక్స్ట్ శ్రావణ మంగళవారం పూజ ఎలా చేసుకున్నాను నెక్స్ట్ వ్లాగ్లో తప్పకుండా చూడండి. ఇంకైతే వీడియో చూస్తున్న వాళ్ళందరికీ స్పెషల్ thanks అండి. మన వీడియోని లైక్ చేయండి, ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.